హాయ్ అండి, నమస్తే. Welcome to Vishali wonder channel. ఈరోజు నేను కాకరకాయతో కారం పొడి చూపించబోతున్నానండి. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళే కూడా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా లొట్టలు వేసుకొని తింటారండి. అంత టేస్టీగా ఉంటుందండి. అస్సలే చేదు లేకుండా ఈ కారం పొడి రెసిపీ అయితే నేను చూపించబోతున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి చూడండి. ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే త్రీ ఫోర్ మంత్స్ వరకు కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చునండి. ఈ రెసిపీ కోసం నేను టూ ఫిఫ్టీ గ్రామ్ కాకరకాయలను తీసుకున్నానండి. ఇలా బాగా వాష్ చేసి ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే మనకి బాగా ఫ్రై అవుతుందండి. క్రిస్పీగా వేపుకుంటేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో హాఫ్ కప్ ఆయిల్ వేసుకుంటున్నానండి. వీటిని వేయించుకోవడానికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. మొత్తం ఒకేసారి వే వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ టూ టైమ్స్ క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా వేపుకోవాలండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారండి. ఫేవరెట్ రెసిపీ అయిపోతుందండి. అంత టేస్టీగా చేదు లేకుండా ఉంటుందండి. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా వేపుతూ ఉంటే కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయితే మనకి కాకరకాయ అనేది రెడీ అవుతుందండి. ఇలా తీసేసి మిగిలినవన్నీ కూడా వేయించుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ సపరేట్ చేసేసి శనగపప్పు one tablespoon, one tablespoon ఉద్దిపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసి దోరగా వేపుకుంటున్నానండి. అలాగే హాఫ్ కప్ పల్లీలు, వన్ ఫోర్త్ కప్ నువ్వులు వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి నా దగ్గర, మీరు మిస్ చేయకుండా నువ్వులను పల్లీలు యాడ్ చేసుకోండి. అలాగే ఎండుమిర్చి కూడా వేసి ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు బాగా వేపుకున్న తర్వాత ఒక పిడికేడు కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా క్రిస్పీగా వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రెబ్బలను కూడా వేసి ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ వేడికి చింతపండు కూడా కొద్దిగా గట్టి పడుతుందండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చల్లబడేంత వరకు కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఈ కాకరకాయ కారంలో నువ్వులు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మిస్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు ఈ దినుసులన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసి ఫస్ట్ అయితే ఒక రౌండ్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం వేయించుకున్న కాకరకాయ ముక్కలను వేసుకుంటున్నానండి. ఇప్పుడు వేయించిన కాకరకాయ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత ఒక ఫుల్ వెల్లుల్లి పాయలన్నీ కూడా ఇలా కొద్దిగా పాయలు విడదీసి వేసేసుకుంటున్నానండి. అలాగే టేస్ట్కు సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీకు అవసరమైతే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చునండి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న వీటిని మనం ఒక హెయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టి స్టోర్ చే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే త్రీ ఫోర్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. రూమ్ టెంపరేచర్లో పెట్టుకున్నట్లయితే ట్వంటీ టు థర్టీ డేస్ వరకు ఈ కారం పొడిని మనం స్టోర్ చేసుకోవచ్చునండి. చూసారుగా, చేదు లేకుండా ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారం పొడిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.